ఎలక్షన్స్కి ముందు ఒక రెండు మూడు నెలల వరకు కూడా బీజేపీనే మెయిన్ ప్రతిపక్ష పార్టీగా ఉండేది. అంటే ఎప్పుడైతే బండి సంజయ్ని మార్చి కిషన్ రెడ్డిని నియమించడం జరిగిందో అప్పుడే బీజేపీ వెనకంచబడినట్టు అయింది. అంటే అప్పటిదాకా బీజేపీ మీద ఫోకస్ చేసేవాళ్ళు, బీజేపీకి నెక్స్ట్ మేము బీజేపీకే ఓటేస్తాం అని అనుకునే వాళ్ళు, అప్పటిదాకా వాళ్ళ అంటే వాళ్ళ దృష్టి కూడా మారిపోయింది. మళ్ళీ దానికి తోడు కర్ణాటకలో కాంగ్రెస్ గెలవడం, వాళ్ళు ఇచ్చే హామీలు ఇవన్నీ తోడైనాయి. మరి నిజంగా మెయిన్ రీజన్ బీజేపీ వెనుకబడ్డానికి కారణం బండి సంజయ్ని మార్చడమేనా?
అంటే ఒకటి, ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంస్థాగతంగా కొన్ని రూల్స్, కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. సో మాకున్నటువంటి దాంట్లో ఏంటంటే ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మొత్తం స్టేట్ బాడీని, సెంట్రల్ బాడీని కూడా మారుస్తారు. సో రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షుడి దగ్గర నుంచి బూత్ అధ్యక్షుడి దాకా కూడా ఆఫీస్ బైరర్స్ అందరూ కూడా, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కానీ, రాష్ట్ర కమిటీ కానీ, జనరల్ సెక్రటరీలు, వైస్ ప్రెసిడెంట్స్, సెక్రటరీలు, స్పోక్స్ పర్సన్స్ అందరూ కూడా మారుతారు. జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అసెంబ్లీ కన్వీనర్లు, బూత్ అధ్యక్షులు దాకా మారుతారు. అట్లనే జాతీయ అధ్యక్షులు కూడా మారుతారు, మా నేషనల్ ప్రెసిడెంట్ కూడా మారుతారు. నేషనల్ పోర్ట్ఫోలియో ఏదైతే ఉంటుందో అదంతా కూడా మారుతుంది. సో బీజేపీలో అదొక సిస్టమ్, అది మనందరం కూడా ఆహ్వానించదగినటువంటి సిస్టమ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వచ్చేటటువంటి సందర్భం, అవకాశం ఉంటుంది కాబట్టి. కాకపోతే ఇక్కడ ఏమైపోయిందంటే ఫస్ట్ మూడు సంవత్సరాలు bandi sanjay గారికి ఎప్పుడైతే అవకాశం వచ్చిందో, అవకాశం వచ్చినప్పుడు వారు చాలా ఉధృతంగా పార్టీని ముందుకు తీసుకెళ్లారు, చాలా ఉత్సాహంగా నడిపించినారు. అంటే ప్రతి బీజేపీ కార్యకర్త కూడా వారితో ఎమోషనల్గా అటాచ్ అయినారు. తెలంగాణ ప్రజలు కూడా వారి దూకుడు చూసి, వారు పాదయాత్ర ద్వారా తెలంగాణ మొత్తం తిరిగినప్పుడు ప్రజలకి అత్యంత సన్నిహితంగా మెలగడం చూసి, వారు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన ప్రశ్నించటమైనా, పోరాటం చేయటమైనా, సో అవన్నీ చూసిన తర్వాత అండ్ దుబ్బాక, హుజురాబాద్, జిహెచ్ఎంసి గెలుపు, మునుగోడులో ఓట్ల పర్సంటేజ్ పెరగడము, బీజేపీనే రాష్ట్రంలో ప్రత్యామ్నాయమైనటువంటి వాతావరణం తీసుకొచ్చిన తర్వాత bandi sanjay kumar గారి పైన ఒక నమ్మకం పెరిగింది ప్రజలకి. సో ఆ నమ్మకం పెరిగినప్పుడు ఒక వ్యక్తిని మాకు ఆల్టర్నేట్ పర్సన్ అని చూస్తున్నటువంటి క్రమంలో తనను బాధ్యతను మార్చడం ద్వారా ఏంటంటే కొంత ప్రజల్లో అదొక రాంగ్ మెసేజ్ని కన్వే చేసింది. సో అది కూడా కొంత నష్టం చేసింది.